ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. తపకృతే ప్రశంసంతి త్రేతాయాం జ్ఞామేవ చ ద్వాపరే యజ్ఞమిత్యాహు దానమేవం కలోయుగే అంటారు. అంటే కృతయుగంలో తపస్సు చేత, త్రేతాయుగములో జ్ఞానమును సంపాదించడం చేత, ద్వాపరయుగములో యజ్ఞముల చేత తరిస్తుంటారు మనుషులు, మానవులు అని చెబుతూ, కలో కలియుగములో అది దానము చేత విశిష్టంగా మనిషి తరించడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ త్రేత కలియుగములో దానానికి ఒక విశేషమైనటువంటి ఫలం ఉన్నది. కనుక యథాశక్తి మనం దానములు చేస్తూ ఉండాలి. మరి అటువంటి దానములలోకెల్లా అన్నదానము ఘనమైనది అని చెబుతారు. మరి ఆ అన్నదానము తర్వాత కన్యాదానము చాలా గొప్పది అని చెబుతారు. అటువంటి కన్యాదానము యొక్క ఫలం అనేటువంటిది చాలా గొప్పగా ఉంటుంది. ఏకకాలంలో అది ఉభయపక్షాల వారిని కూడా సంరక్షణ చేస్తుంది అని మనం ముందు ఇప్పటికే చెప్పుకొని ఉన్నాము. ఏమిటది? ఏమి సంకల్పం చేస్తారు చూడండి. సహజంగా మానవుడి యొక్క జన్మ ఒక చక్రములో పడి ఉన్నది. మమ అనాది అవిద్య వాసనయ ప్రవర్ధమానే అస్మిన్ సంసార చక్రే మహతి అని అంటారు. ఈ కన్యాదాత మహాసంకల్పాన్ని చెప్పిన తర్వాత చిట్ట చివరిలో, మహాసంకల్పానికి చివరిలో ఇది ఉంటుంది. అంటే ఎప్పుడొచ్చిందో తెలియదు, జీవుణ్ణైనటువంటి నాకు ఒక అజ్ఞానము చేత ఈ యొక్క సంసార చక్రంలో పడ్డాను. సంసార చక్రంలో పడడము అని అంటే అర్థం ఏమిటి అంటే పుట్టటము, పెరగడము, మరలా తిరిగి తరగడము, అంటే వృద్ధాప్యానికి వెళ్ళి క్షీణించిపోవడము, మరణించడము, మళ్ళీ పుట్టడము, ఇలా నానాయోనిషు జనిత్వ అంటారు. రకరకాల యొక్క గర్భాలలో ఉండి నేను పుట్టుకుని వచ్చాను. అది ఇప్పుడు మనిషిగా కేనాపి భాగ్య విశేషణ ఇదానిం మనుష్య జన్మ ప్రాప్తవత అంటారు. అంటే భగవంతుడు మన పైన చూపినటువంటి చల్లని కరుణ వలన ఈ ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవుల యొక్క జీవస్వరూపాల్లో మనం అనేక జన్మలు ఎత్తి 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 ఆఖరికి భగవంతుడి కరుణ వలన ఈ మనిషి జన్మ మనకి వచ్చింది. ఈ మానవ జన్మలోనే మనం మనకి మాట ఉన్నది, విచక్షణ ఉన్నది, అన్ని సౌకర్యాలు మనకి అవయవాలన్నీ కూడా భగవంతుడు చక్కగా ఉంచాడు. కనుక ఈ మానవ జన్మలో తరించిపోవడానికి, మనం బాగుపడిపోవడానికి ఇది ఒక చక్కని మార్గము. ఈ మార్గాన్ని, ఈ అవకాశాన్ని కనుక మనం వదులుకున్నట్లయితే మరలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. అందుకే కేనాపి భాగ్య విశేషణ ఇదానిం జన్మ ప్రాప్తవత, ఈ భాగ్య విశేషం వలన ఇది వచ్చింది. అయితే ఇది ఎటువంటిది? మానవ జన్మ కూడా చూస్తే బుద్భుతప్రాయం అంటారు, నీటి బుడగ లాంటిది. ఏతాపి క్షణపర్యంతం, ఈ జన్మ ఈ మానవ జన్మ అనేటువంటిది ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. కనుక కృతానాం నవవిధానాం పాతక ఉపపాతకాధీనాం సద్య, నేను నాకున్నటువంటి మహాపాతకాలు పాతకాలన్నీ కూడా పోవి, నా పాపాలన్నీ కూడా పోయడానికి పోవడానికి నేను తరించిపోవడానికి దశ పూర్వేషాం దశాపరేషాం మధ్వంసానాం అంటూ నా పది తరాల ముందు పది తరాల తర్వాత నాతో కలుపుకుని ఇరవై ఒక్క తరాల పాటు నా యొక్క వంశము తరించిపోవడానికి, తరతరాలుగా బాగుపడిపోవడానికి ఈ యొక్క సాలంకృత కన్యాదానాన్ని చేస్తున్నాను. సాలంకృత కన్యా సా అలంకృత కన్యాదానం అంటే ఈ అలంకరింపబడినటువంటి కన్యను నేను నీకు ఇచ్చుచున్నాను, నీవు సంతానం పొందడానికి నీవు ఇచ్చుచున్నాను అంటూ వధువు చెబుతాడు. ఏమంటాడని మనం చెప్పుకున్నాం? ఈ సర్వాభరణ సంయుక్తాం కన్యకాం యో దధాతి చ తేన దత్త ధరా సర్వ సశైల వన కానన అని ఈ యొక్క శ్లోకము మనకి పద్మపురాణంలో కనిపిస్తుంది. ఎటువంటి ఫలితం వస్తుందంట ఈ కన్యాదానం చేయడం వలన అంటే, ఈ సర్వాలంకారయుక్తమైనటువంటి అలంకరించినటువంటి ఈ కన్యను నీకు దానం చేస్తుండడం వలన ఈ భూమండలములో సశైల వన కానిన పర్వతములు, అడవులు, నద నదములన్నీ కలిగినటువంటి ఈ భూమండలము మొత్తాన్ని దానం చేసేసినంత గొప్ప ఫలితం ఈ కన్యాదాన కన్యాదానం చేయడం వలన కన్యాదాత పొందబోతున్నాడు. అలాగే త్రిగుణీకృత్వాగ్నిష్టోమాహ శతక్రతు పుణ్య ఫలావ్యాప్త్యర్థము అని అంటారనమాట. అంటే వంద యజ్ఞములు, నూరు క్రతువులు అంటారు. నూరు క్రతువులు చేసినటువంటి పుణ్యం అంటే సామాన్యమైనటువంటిది కాదు. ఎందుకంటే అటువంటి నూరు యజ్ఞాలు చేస్తే ఇంద్ర పదవి వస్తుందని అంటారు. అటువంటి నూరు యజ్ఞాలు చేసిన ఫలము మూడు రెట్లు కలగడం కోసం ఈ కన్యాదానాన్ని నేను చేస్తున్నాను. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా అంటారు. నేను నా యొక్క పూర్వము వారు అందరూ కూడా బ్రహ్మలోకంలో దీర్ఘకాలం బ్రహ్మలోకంలో ఉండడం కోసం ఈ కన్యాదానం చేస్తున్నాను. విశ్వంభర సర్వభూతా సాక్షిణ్యా సర్వదేవత కన్యామిమం ప్రదస్యామి పితృణాం తారణాయవే అంటారు. అంటే ఈ జగత్తుకు కారణమైనటువంటి ఈ దేవతల సమక్షంలో అక్కడ మరి దేవతలందరూ ఉన్నారుగా కళ్యాణ వేదిక పైన, సర్వభూత సాక్షిణ్యా సర్వదేవత, ఈ సర్వదేవతల సాక్షిగా కూడా నేను ఈ కన్యని దానం చేస్తున్నాను అని ఆ వరుడికి ఇస్తూ, దేనికోసం ఇది చేస్తున్నాను నేను అని అంటే పితృణాం తారణాయవే, మా పితృదేవతలందరూ కూడా తరించిపోవడానికి, వారందరూ కూడా రక్షింపబడడానికి చేస్తున్నాను. కన్యాం సాలకృతాం సాధ్వీం సుసలాం తమ ధీమతే ప్రేతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థ సిద్ధయే. నీవు ధర్మ అర్థ కామములయందు ఏ విధంగా నీవు నాతి చరితవ్యా నా అని నీ చేత చెప్పించామో అదేవిధంగా నా ధర్మార్థ కామాలన్నీ కూడా నాకు సంపూర్తిగా సఫలీకృతమయ్యేటువంటి విధానం కోసమని నేను ఈ కన్యాదానం చేస్తున్నాను. అంటే ధర్మము, అర్థము, పురుషార్థాలు అంటారు కదా, ఆ పురుషార్థ ఫలప్రాప్తి కోసము నేను కన్యాదానం చేస్తున్నాను. నా పితృదేవతలందరూ తరించిపోవడం కోసం నేను చేస్తున్నాను. దీర్ఘకాలము బ్రహ్మలోకంలో ఉండడం కోసం నేను చేస్తున్నాను. దశపూర్వేషాం దశ పరిష ఇరవై ఒక్క తరాల పాటు ఈ రక్షణ లభించాలని నేను ఇది చేస్తున్నాను. నూరు కోట్ల యజ్ఞాన్ని మూ చేసినటువంటి ఫలితాన్ని మూడు రెట్లు ఫలితాన్ని పొందడం కోసము నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాను. ఈ భూమండలం అంతా దానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు అని మనకి శాస్త్రం చెప్పింది కనుక పురాణము, అదిగో అది పొందడం కోసం అనేటువంటిది ఈ యొక్క పొందడం కోసం అని చెప్పి ఈ యొక్క దానాన్ని నేను చేస్తున్నాను అని చెప్పి కన్యాదాత ఈ ఈ యొక్క కన్యాదానాన్ని చేస్తారు. చూడండి, ఈ కన్యాదానం యొక్క ఫలితం ఎంత గొప్పది అంటే ఇంత ఫలితాన్ని మనకి ఇస్తున్నటువంటి కన్యాదానాన్ని మరి చేయాలా వద్దా? మరి కన్యాదానం చేయాలి అంటే ఏం చేయాలి? మనందరం కూడా ఆడబిడ్డల్ని కనాలి. ఆడబిడ్డ పుడితే ఆనందపడాలి తప్ప ఆడబిడ్డ పుట్టిందని చెప్పి బాధపడి ఆడబిడ్డని పురిటిలోనే వదిలేసేటువంటి పరిస్థితి, లేదా ఆడబిడ్డల్ని ఎక్కడెక్కడో వదిలేసి పురిటిలోనే వారిని ఏదో లేదా పిండంగా ఉన్నప్పుడే వారిని హతమార్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది చాలా తప్పు. చాలామంది అబార్షన్స్ చేస్తున్నారు, ఇది చాలా తప్పు. భ్రూణ హత్య పంచమహాపాతకాలలో ఒకటిగా మన శాస్త్రం చెప్తుంది. కనుక ఎప్పుడూ కూడా భ్రూణ హత్య అంటే అబార్షన్స్ చేయకూడదన్నమాట. ఆడబిడ్డని తప్పకుండా భగవంతుడిచ్చినటువంటి ప్రసాదంగా భావించి ఆమెను పెంచి లక్ష్మీ స్వరూపిణిగా భావించి పెళ్లి చేయవలసినటువంటి బాధ్యత ప్రతి దంపతులకి ఉంటుంది. వివాహము అనేటువంటిది కేవలము మన కామ్య సుఖాలు తీర్చుకోవడానికి, శరీర సుఖం కోసం మాత్రము కాదు అని మన యొక్క భారతీయ వివాహ వ్యవస్థ చెప్ తెలియజేస్తుంది. అందుకే ఇంత ధర్మముతో, ఇంత నీతి నిజాయితీలతో కూడుకున్నటువంటిది వ్యవస్థ కనుక ఈ దంపతులు దీర్ఘకాలం ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా సరే ముందుకు సాగేవారు. మనకు కుటుంబాలు ఏర్పడ్డాయి. తద్వారా కుటుంబాల ద్వారా బంధుజనం ఏర్పడ్డారు. అనేకమైనటువంటి బంధుజనం, ఒక మనిషికి కష్టం వచ్చినా సుఖం వచ్చినా అనేక మంది దగ్గరుండి చేయూత ఇచ్చేటువంటి ఒక సమాజము, ఒక వ్యవస్థని ఏర్పాటు చేసే చేశారు మన భారతదేశంలో. అందుకనే ఈ దేశము సంస్కృతి పరంగా చాలా ఘనమైనది అని మనం చెప్పుకుంటాము. అటువంటి ఘనమైనటువంటి కీర్తిని, ఘనమైనటువంటి పుణ్యాన్ని మనకి అందించేటువంటిది ఆధ్యాత్మికంగా అటువంటి ఘనమైనటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసినటువంటి ఒక అద్భుతమైన ఘట్టమే ఈ కన్యాదాన ఘట్టం. దాని ఫలితము అమోఘము. సాక్షాత్తు పరబ్రహ్మని మన పాతకాలన్నీ తొలగించేసి మనకి పరబ్రహ్మని మన దగ్గరికి చేసేటువంటి ఒక అపురూపమైన ఘట్టమే ఈ యొక్క కన్యాదాన ఘట్టము. దాని యొక్క ఫలితము మరి అందరూ తప్పకుండా పొందుదాం. మీకు తెలిసిన వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి ఆడబిడ్డల సంరక్షణ చేద్దాం. జై శ్రీమన్నారాయణ.